శ్రీరాముని చరితం అగాధం, మధురం. జగత్ప్రసిద్ధమైన రామకథను జ్ఞానులు, వివేకవంతులు సాదరంగా ఆలకిస్తారు. సాంబశివుడు సర్వదా జపించే పావననామం SriRama. ఇది మహా పవిత్రమైనది. హంసవేషం ధరించి కాకుల మాదిరిగా ప్రవర్తించేవారు, దుర్మార్గంలో సాగపోయేవారు, పాపాత్ములు, వంచకులు, పాషండులు ఈ లోకంలో ఉన్నారు. శ్రీ రఘునాథుని చరితం కలియుగ పాపాలను కడిగివేస్తుంది. రామాయణం చెడును రూపుమాపి కళ్యాణ పరంపరను కలగజేస్తుంది. శ్రీరామకథ వేదపురాణశాస్త్ర సమ్మతం. పరమేశ్వరుని ఆజ్ఞానుసారం మహాకవి తులసీదాసు గోస్వామి రాసిన పవిత్ర గ్రంథం శ్రీరామచరితమానసం. హిందీ టీకా హనుమాన్ ప్రసాద్ పోద్దార్. తెలుగు అనువాదం డాక్టర్ ఎం కృష్ణమాచార్యులు, డాక్టర్ గోలి వెంకటరామయ్య. గీతా ప్రెస్ గోరఖ్పూర్ సౌజన్యం. వీడియో కూర్పు, ప్రచురణ ఏ బాలరెడ్డి, ఎడిటర్, DaiammDigital. శ్రీరామచరితమానసం ధారావాహిక మూడవ భాగం. మహాకవి తులసీదాసు చెబుతున్నాడు.
బాలకాండం. భూమ్యాకాశాలలో జలములలో జీవించే నాలుగు విధాలైన ప్రాణులు జరాయుజ, అండజ, స్వేదజ, ఉద్భిజాలకు చెందినవి. ఒకటి మానవులు జంతువులు, రెండు పక్షులు, మూడు క్రిమికీటకాదులు, నాలుగు మొక్కలు. ఈ చతుర్విధాలకు చెందిన ఎనభై నాలుగు లక్షల జీవరాశులు సీతారామమయములని భావించి వాటికి అంజలి ఘటిస్తున్నాను. ఓ దయానిధులారా, నన్ను మీ సేవకునిగా భావించి నిష్కపట మనసులతో నాపై కృప చూపండి. నా బుద్ధిబలంపై నాకు విశ్వాసం లేదు కనుక మీకు విన్నవిస్తున్నాను. రఘుకుల తిలకుడైన శ్రీరాముని గుణాలను వర్ణించాలని కోరుకుంటున్నాను. నా బుద్ధి అల్పమైనది, శ్రీరాముని చరితం అగాధమైనది. నేను ఏ కావ్యాంగాలను ఎరుగను. నా మనోరథం మాత్రం రాజులా ఉన్నతమైనది. కాని నా మనస్సు బుద్ధి నిరుపేదల అల్పమైనవి. నా కోరిక ఘనమైనది, బుద్ధి మాత్రం అల్పమైనది. నేను అమృతం కోరుతున్నాను, కాని మజ్జిగ సంపాదించే శక్తి కూడా నాకు లేదు. సజ్జనులు నా అతి సాహసాన్ని మన్నించి ఈ బాలుని మాటలను ఆదరంతో ఆలకింతురుగాక. తల్లిదండ్రులు తమ పిల్లల చిలుక పలుకులను విని ఆనందిస్తారు. కఠినాత్ములు, కుటిలురు, దురాలోచనాపరులు ఇతరుల దోషాలను ఎంచడమే ఒక ఘనకార్యంగా భావించి వారిని పరిహసిస్తారు. మనోహరంగా ఉన్నా లేక పేలవంగా ఉన్నా ఎవరి కవిత్వం వారికి మధురంగానే ఉంటుంది. కాని ఇతరుల రచనలను విని మెచ్చుకునే సజ్జనులు చాలా అరుదుగా మాత్రమే ఉంటారు. కుంభవృష్టి పడినప్పుడు వరదలతో పొంగపొరలే నదులు చెరువుల్లా తమ ఉన్నతికి పొంగపోయే జనులు లోకంలో కోకొల్లలు. కాని పూర్ణచంద్రుని చూసి గంతులు వేసే సముద్రునిలా ఇతరుల ఔన్నత్యాన్ని చూసి సంతోషించే సహృదయులు చాలా తక్కువగా ఉంటారు. నా శక్తి అల్పం, కాని లక్ష్యం ఉన్నతం.
చెడ్డవారు పరిహసించినా మంచివారు నా రచనకు ఆనందిస్తారని నా పరమ విశ్వాసం. చెడ్డవారి పరిహాసం కూడా నాకు హితమే. కోయల పాట కాకులకు కఠోరంగా ఉంటుంది. కొంగలు హంసలను, కప్పలు చాతకపక్షులను పరిహసిస్తాయి. నీచులు మంచి చరిత్రలను విని నవ్వుతారు. కవిత్వం పట్ల శ్రీరామచంద్రుని పాదపద్మాల మీద భక్తిలేని కవితా రసికులకు ఈ కవిత హాస్యరస ప్రధానమై సుఖమునిస్తుంది. నా రచన లౌకిక భాషలో సాగింది. పైగా నా బుద్ధి అల్పమైనది కనుక నవ్వదగినది. అందువల్ల వారు నవ్వడంలో దోషం లేదు. శ్రీహరిచరణ కమలాల పట్ల భక్తిలేని వారికి, అవగాహన రహితులకు ఈ కథ పేలవంగా కనిపించవచ్చు. హరిహర భక్తులకు, కుతర్కబుద్ధులు కానివారికి శ్రీ రఘునాథుని చరితం మధురంగా ఉంటుంది, హాయిని కలిగేస్తుంది. సజ్జనులు ఈ కథను శ్రీరామభక్తి వైదభూషితమైనదిగా విని మనోహరంగా ప్రశంసిస్తారు. నేను కవిని కాను, వాక్చతురడను కాను. వాక్యరచన కళలలో నాకు ప్రావీణ్యం లేదు. శబ్దార్థ ప్రయోగాలు అనేక విధాలు, అలంకారాలు, ఛందస్సులు అనేకం, భావరస భేదాలు అపరిమితాలు, కవితా గుణాలు, దోషాలు పలు విధాలు. ఈ కవితా విశేషాలలో ఏ ఒక్కదాని గురించి తెలిసినవాడిని కాను. ఈ నిజాన్ని ప్రమాణపూర్వకంగా చెబుతున్నాను. నా కవితలో ఎటువంటి సుగుణాలు లేవు. కాని జగత్ప్రసిద్ధమైన రామకథ అనే ఒకే ఒక్క సుగుణం ఉంది. జ్ఞానులు, వివేకవంతులు దానిని ఎరిగా సాదరంగా ఆలకిస్తారు. Ramayana మహత్వం. ఇందులో సాంబశివుడు సర్వదా జపించే శ్రీరామచంద్రుని పావననామం ఉంది. ఇది మహాపవిత్రమైనది. వేదపురాణాల సారం, కళ్యాణాలకు పెన్నిధి, చెడులను తీసేసేది. అనేక రకాలుగా అలంకారభూషిత అయినా, ఎంతగా సౌందర్యవతి అయినా వస్త్రాలను ధరించని స్త్రీ శోభించదు. అలాగే అది మహాకవి రాసిన అత్యంత ప్రశంసనీయం అయినా రామనామం లేని కావ్యం శోభించదు. కాని అల్పజ్ఞుటైన కుకవి రాసిన అది గుణరహితమైనదే అయినా రామనామ వైభవంతో అలంకృతమైన కావ్యాన్ని మంచివారు సాదరంగా చదివి విని ఆనందిస్తారు. తుమ్మెదలు పుష్పాలలోని మధువును స్వీకరించినట్లు సత్పురుషులు గుణములనే గ్రహిస్తారు. ఇందులో కవితారసపోషణ లేకున్నా శ్రీరామచంద్రుని ప్రతాపం అనేక విధాలుగా కీర్తించబడింది. ఇదే నా సంపూర్ణ విశ్వాసానికి మూలం. సత్సాంగత్యం వల్ల గౌరవం దక్కనివారు ఎవరు? పొగ అగరు సాంగత్యంతో తన సహజమైన ఠాటును, కరకుదనాన్ని వదిలి సుగంధాన్ని వ్యాపింపజేస్తుంది. అలాగే నా కవిత సౌందర్య శోభితం కాకున్నా రామకథ వర్ణన గొప్పది కావడం వల్ల శుభప్రదమైనది. తులసీదాసు పలుకుచున్నాడు. శ్రీరఘునాథుని చరితం కలియుగ పాపాలను కడిగవేస్తుంది, కళ్యాణ పరంపరను కలగజేస్తుంది. శోభారహితమైన నా కవితాస్రవంతి పావన గంగానదిలా ఎన్ని మలుపులు తిరిగెనా శ్రీహరి వైభవ సాంగత్యంతో మంచివారికి మనోహరంగా ఉంటుంది. శ్మశానంలోని అపవిత్రమైన భస్మం కూడా శంభుని శరీరస్పర్శతో సుశోభితమే, స్మరణ మాత్రంతోనే పవిత్రం చేస్తుంది. మలయపర్వతంలోని చందన వృక్షాల సమీపానగల ఏ వృక్షమైనా అది చందనం చెట్టుగానే మారుతుంది. అందరూ దానిని ఆదరిస్తారు. అలాగే SriRama వైభవ సాహచర్య ప్రభావంతో నా కవిత అందరికీ అత్యంత ప్రీతికరమవుతుంది. నల్లని ఆవుపాలు కూడా తెల్లగా, పుష్టికరంగా ఉంటాయి. అందరూ దానిని సేవిస్తారు. అలాగే నా భాష తక్కువ స్థాయిలో ఉన్న సీతారాముల కథను వర్ణించడం వల్ల సజ్జనులు దానిని గానం చేస్తారు, చెవులప్పగించి వింటారు. పాములపడగలపై ఉన్న మనులు, పర్వతాలపై గల మాణిక్యాలు, ఏనుగుల మస్తకాలలో ఉండే ముత్యాలు అంతగా శోభించవు. అవే రాజుల కెరీటాల్లో తరుణీమనుల తనువులపై చేరి వింతకాంతులను వెదజల్లుతాయి. అలాగే సత్కవుల మస్తిష్కాల నుండి జాలువారిన కవితలు రసజ్ఞుల హృదయాలలో శోభిల్లుతాయి. కావ్య నిర్మాణానికి పూనుకొనిన కవి స్మరించినంత మాత్రాననే శ్రీరామభక్తి పారవశ్యాన సరస్వతీదేవి బ్రహ్మలోకం నుండి భూమికి పరుగులు తీస్తూ వస్తుంది. ఆమెచే కవి శ్రీరామచరితమనే సరోవరంలో స్నానం చేయించినప్పుడే ఆమె దూరప్రయాణపు బడలిక తొలగపోతుంది. ఇది తప్ప వేరుగా కోటి ఉపాయాలు చేసినా ఆ బడలిక తీరదు. ఈ విషయం గ్రహించే కవులు, పండితులు కలిపాపాలను రూపుమాపే రామచరిత యశోగానం చేస్తారు. కవులు సామాన్య మానవుల చరిత్రను పొగడితే సరస్వతీదేవి తన రాకకు పశ్చాత్తాపపడుతుంది. పండితులు కవిహృదయాన్ని సముద్రంతో, అతని బుద్ధిని ముత్యపు చిప్పతో, సరస్వతీదేవిని స్వాతివానతో పోల్చుతారు. బుద్ధి అనే ముత్యపు చిప్పలో సుందర భావాలు అనే వర్షపు చినుకులు పడితే అందమైన కవితాముక్తామణుల రూపంలో అది భాసిస్తుంది. ఈ కవితా ముక్తామణులను యుక్తితో భేదించి రామకథా సూత్రాన్ని కూర్చి సజ్జనులు తమ నిర్మల హృదయాలలో ధరిస్తే ఆ హృదయాలు అత్యంత అనురాగశోభితాలవుతాయి, భక్తిభరితాలవుతాయి. పాపపంకిలమైన ఈ కలియుగంలో పుట్టి హంసవేషం ధరించి కాకుల మాదిరిగా ప్రవర్తించేవారు, వైదిక మార్గాలను వీడి దుర్మార్గంలో సాగపోయేవారు పాపాత్ములు, రామభక్తులమని చెప్పుకొంటూ లోకులను మోసగించే వంచకులు, కామక్రోధలోభాలకు దాసులు, పాషండులు, ధర్మవంచకులు అయిన వారిలో నేను మొదటివాడిని. నా చెడు గుణాలకు లెక్కేలేదు. వాటిని వివరించడం మొదలు పెడితే ఆ కథే పెద్దదవుతుంది. వాటిలో కొన్నింటిని మాత్రమే తెలిపాను. సహృదయులు ఈ మాత్ర వివరణతో అర్థం చేసుకోగలరు. నా ఈ మనవిని గ్రహించి ఈ నా కథను విన్న వారెవ్వరూ నన్ను దోషిగా అనుకోరు. అయినప్పటికీ శంకించిన వారు నాకంటే అధిక మూర్ఖులు, మందబుద్ధులు. నేను కవిని కాను, చతురుడను కాను. శ్రీరాముని కథా వైభవాన్ని నా బుద్ధికి తోచినట్లుగా వర్ణిస్తున్నాను. శ్రీరాముని అపారమైన చరిత్ర ఎక్కడ? సంసార వ్యామోహాలలో కూరుకుపోయిన నా బుద్ధి ఎక్కడ? మేరు పర్వతాన్ని కూడా కదిలించే శక్తిగల వాయువు ముందు దూది ఎలా నిలువగలదు? శ్రీరాముని అనంత వైభవాలను తలచుకున్నప్పుడు ఈ కథను చెప్పడానికి నాకు ధైర్యం చాలదు.
తరువాత వీడియోలో తులసీదాసు శ్రీరామచరితమానసం నాలుగవ భాగం.